Hello, hi, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఓకే అండి, గిన్నె పెట్టినా ముందు మాడిపోతుంది, నెయ్యి వేసేద్దాం. మన ఛానల్లో ఏం చేస్తున్నానంటే కార్న్ సగ్గుబియ్య పాయసం, మొక్కజొన్న సగ్గుబియ్యం కలిపి పాయసం చేస్తున్నానండి. సూపర్ ఉంటుంది అంటే సూపర్ ఉంటుంది, ఇంకంతే. మీరు ట్రై చేసి చేసుకోవడమే ఆలస్యం. ఓకే ఓకే అండి, ఇందులోకి బాదం పప్పు, ఇది జీడిపప్పు, ఓకే, ఇది వచ్చేసి ద్రాక్ష, ఇది వచ్చేసి కర్బూజా విత్తనాలు. స్వీట్ అంటేనే మనకు డ్రై ఫ్రూట్స్ ఉండాలి కదా, వేసేసాను అంతే. ఇంకా మంచిగా 2 స్పూన్లు నెయ్యి వేసి వేయించుకోవడమే. కార్న్తో సగ్గుబియ్యం వేసి చేస్తే ఉంటుంది చూడండి పాయసం, తినే కొద్దీ పోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇవి కలంగడి సీడ్స్ ఊరికే ఎగురుతూ ఉంటాయండి. సరే, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. మంచిగా ద్రాక్ష ఉబ్బిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసి అవి తీసేసుకుందాం. ఓకే అండి, డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టేసాను. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేస్తాను. నీళ్ళు వేసినాక ఇందులోకి మనము ఒక గంట ముందు నానబెట్టుకున్నానండి ఒక అరకప్పు సగ్గుబియ్యము. ఇందులోకి మంచిగా 1-2 సార్లు అలా కడిగి నానబెట్టుకోవాలి సగ్గుబియ్యం. చాలు ఒక గంట గంటన్నర ముందు. ఇప్పుడు మనం దీనికి స్టవ్ ఆన్ చేస్తాను. దీన్ని బాగా ఉడికించుకోవాలి, ఓకేనా? ఓకే అండి, మంచిగా సగ్గుబియ్యం ఉడికినాయి. పూర్తిగా ఉడకలేదన్నమాట, కాస్త ఉడకాలి. ఇప్పుడు మనం ఇందులోకి పాలు వేద్దాం. ఆల్రెడీ నేను కాంచాను ఇవి పాలు, మీరు పచ్చి పాలైనా వేసుకోవచ్చు. ఇందులోకి ఒక అర లీటర్ దాకా పాలు వేసాను నేను. మంచిగా సగ్గుబియ్యం కూడా పాలతో పాటు ఉడికిపోతుంది, ఓకేనా? మనకు పాయసం లూజుని బట్టి పాలు వేసుకోవాలి. కార్న్ వచ్చేసి నేను కంకులు 2 తీసుకున్నానండి, కాబట్టి సరిపడినంత పాలు మనమే అందాజుగా వేసుకోవాలి. ఓకే అండి, మంచిగా సగ్గుబియ్యం ఉడికిపోయాయి.
ఓకే అండి, మంచిగా సగ్గుబియ్యం బాగా ఉడికిపోయినాయి. ఇవి వచ్చేసి మొక్కజొన్న కంకి అండి. రెండు తీసుకొని ఒలుచుకొని మంచిగా మిక్సీ వేసుకున్నాం మెత్తగా. మరీ మెత్తగా కాదు, కాస్త పలుకు ఉన్నాయి అక్కడక్కడ. మనకు ఆ పాయసం తినేటప్పుడు ఆ కార్న్ కూడా నమిలితే కూడా టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. చూసారా, కార్న్ వేసేసరికి మనకి చాలా అంటే చాలా కలర్ఫుల్ చేంజ్ అయిపోతుంది పాయసం. కార్న్ ఉట్టిదే మిక్సీ పట్టుకోవాలో, అందులో వాటర్ అవసరం లేదండి. నేను బాగా లేతది తీసుకున్నా కాస్త, కాబట్టి అది మెత్తగా అయిపోతుంది. మీరు ఏదైనా ముదురువి తీసుకొని చేసుకోవాలా అనుకుంటే అందులో కాస్త హాట్ వాటర్ వేసి మిక్సీ వేసుకోండి. చల్ల నీళ్ళు వేయద్దు, హాట్ వాటర్ తీసి మిక్సీ వేసుకోండి. ఇది ఇప్పుడు అలాగే కాస్త ఉడకాలి. ఒక మరలు మరలిందంటే మనకు మంచిగా ఉడుకుపట్టిందంటే బాగుంటుంది పాయసం. చాలా అంటే చాలా టేస్టీగా, చిక్కగా, కమ్మటి నెయ్యి వేసి చేస్తాం కాబట్టి చాలా డిఫరెంట్గా ఉంటుందండి. కాస్త ఉడకనిద్దాం. ఓకే అండి, మంచిగా ఉడుకుపట్టింది. మంచిగా ఒక కప్పు చక్కెర వేసుకుంటున్నానండి నేను ఇందులో పాయసానికి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. స్వీట్ వేస్తున్నాం కదా మనం, ఇంకా రుచి ఎక్కువైపోయి మంచి టేస్ట్ అమృతంలా ఉంటుందండి స్వీటు. తీయగా ఆ కార్న్ ఫ్లేవరు చాలా డిఫరెంట్గా ఉంటుంది. అక్కడక్కడ సగ్గు బియ్యము అవి ఇంకా బాగుంటాయి అందులో. మంచిగా మనము, మీరు షుగర్ ఇంకా ఎక్కువ కావాలంటే కూడా స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కాస్త క్వాంటిటీ పెంచుకోండి. నేను ఒక కప్పే వేసాను, సరిపోతుంది. ఇందులోకి కాస్త నెయ్యి వేస్తానండి. ఒక స్పూన్ అలా నెయ్యి వేరుస్తా, చాలా బాగుంటుంది. ఇంకా ఎలా ఉంది ఇది, అది ఏమంటారు దాన్ని, ఒక పౌడర్ ఉంటుంది కదా, అలా ఉంటుంది. ఆ పౌడరు గుర్తు రావట్లేదు నాకు. Custard, okay, very good. Custard powder ఉంటుంది చూడండి, ఆ రేంజ్లో చిక్కగా ఇది ఆరాక కూడా ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి పాయసం. ఓకే, మనం ఇందులోకి మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేస్తున్నాను. ఇవి పడితే కానీ స్వీట్కి లుక్ రాదండి. ఆ టేస్ట్ లుక్కే చేంజ్ అయిపోతుంది. పాయసంలో డ్రై ఫ్రూట్స్ పడ్డాకే మనకు అది స్వీట్ అని గుర్తొస్తుంది. ఇంకో ఐటెం ఉందండి వేయాలి. ఫైనల్ టచ్ ఉంటుంది కదా స్వీట్లో, చెప్పండి. యాలాచి పౌడర్ అండి. అంత మంచి సుగంధభరితమైన స్మెల్ వస్తుంది ఇది. యాలాచి పౌడరు వచ్చేసి ఒక 5-6 ఉంటాయండి. మెత్తగా పొడి చేసుకొని వేసుకున్నారంటే తినేటప్పుడు స్మెల్ అట్లే ఉంటుంది, దాని యొక్క టేస్ట్ అలాగే ఉంటుందన్నమాట మనకి. ఇప్పుడు స్వీట్ కంప్లీట్ అయినట్లు అనమాట మనకి. కాదు, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేదే ఆలస్యం. ఎక్కువ ఆల్రెడీ కార్న్ లేతగా ఉంది, మనకి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి. ఆ వేడికే అది మగ్గిపోతుంది. లేతగా ఉంది కదా, త్వరగా కుక్ అయిపోతుంది. ఓకే అండి, నేను చేసిన ఈ రెసిపీ కార్న్ సగ్గుబియ్యం పాయసం మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గట్టిగా లైక్ కొట్టండి. Thank you watching.